KRISHNA KATHAYANAM ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం INTERMEDIATE ప్రథమ సంవత్సరంలో ఉపవాచకంలో ఉన్న నాలుగో పాఠమైన సౌందర్యం అనే పాఠం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి విజయవాడ ఎల్ ఎక్స్ప్రెస్ బస్ కదలడానికి సిద్ధంగా ఉంది. ఆదరాబాదరాగా చంద్రం లోపలికి వచ్చాడు. గేటులో నిల్చున్న వాళ్ళని తోసుకుంటూ ఎక్కాడు. బస్ అంతా ఫుల్గా కనిపించింది. జేబులో నుంచి టిక్కెట్ తీసి తన రిజర్వేషన్ నెంబర్ చూసుకున్నాడు. ముగ్గురు కూర్చునే సీటులో తన సీటు ఉన్నది. దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. ముగ్గురు కూర్చునే సీటులో ఇద్దరు ఉన్నారు. ఒకరు ఆడ, మరొకరి మగ కూర్చొని ఉన్నారు. చివరిలో కొద్దిగా చోటు ఉన్నది. దాదాపు మొత్తం సీటునంతా వాళ్ళిద్దరూ ఆక్యుపై చేసి కూర్చున్నారు. వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూశాడు చంద్రం. అందులో ఆడామె మటుకి సన్నగా, తెల్లగా, నాజూకుగా ఉన్న స్త్రీ కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తూ ఉన్నది. ఆమె వాలకం చూస్తే ఆమె ఆ పక్కన కూర్చున్న లావుపాటి కర్రీగా ఉన్న బట్టతల ఆసామికి ఏమీ కానట్టే అనిపించింది చంద్రానికి. చంద్రం సీటు చివర్లో ఉన్న కొద్ది స్థలంలో ఒదిగి కూర్చోవడానికి ప్రయత్నించాడు. అయినా అతని సగం శరీరం బయటికే ఉండిపోయింది. కిటికీ దగ్గరగా ఉన్న స్త్రీ మరి కొంచెం కిటికీ దగ్గరికి జరిగింది. పక్కన ఉన్న అతనితో చిన్నగా ఏదో అన్నది. స్థూలకాయుడు కొంచెం సర్దుకొని కూర్చోగలడు. కిటికీ పక్కన కూర్చున్న ఆమె పేరు రేఖ. రేఖలాగా సన్నగా పొడవగా ఉంటుంది. ఆ లావాటి పెద్ద మనిషి ఆమె భర్త. పేరు సుందర్రావు. సుందర్రావు కర్రీగా ఉన్న పెళ్లినాటికి అంత లావుగా ఉండేవాడు కాడు. బట్టతల కూడా పైగా. వివాహం అయి 10 ఏళ్ళు అయ్యింది. వాళ్ళిద్దరికీ ఒక కొడుకు. వాడికి 5 ఏళ్ళు. రేఖ తల్లిదండ్రుల దగ్గర ఉండి చదువుకుంటున్నాడు. సుందర్రావు కష్టజీవి. పెళ్ళైనాటికి పెద్దగా కష్టమేమీ చేయలేదు. క్రమంగా కాంట్రాక్టులు చేసి బాగా సంపాదించాడు. ఎండనక వాననక స్వయంగా నిలుచుని పనులు చేయిస్తాడు. ఈ మధ్యకాలంలో మరీ లావయ్యాడు. నలుపు రంగు నిగనిగలాడిపోతుంది. బట్టతల కూడా బాగానే వచ్చింది. రేఖ పెద్దగా అతని రూపాన్ని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఇద్దరూ పిల్లవాడిని చూడడానికి హైదరాబాద్ నుంచి బయలుదేరారు. భర్త ట్యాక్సీలో వెళదాం అన్నాడు. కానీ ఆమె 5 గంటల ప్రయాణం ఎందుకు దండగా, బస్సులో పోదాం అన్నది. కొడుకుని తీసుకొచ్చి పబ్లిక్ స్కూల్లో చేర్పించడానికి ఇద్దరూ బయలుదేరారు. ముందు తనకు టైం లేదన్నాడు. తీరా భార్య బయలుదేరేసరికి తను బయలుదేరాడు. రేఖ బయటకు చూస్తూ కూర్చుంది. అయినా తమ సీట్లో కూర్చున్న ఆ యువకుడు తనను తన భర్తను మార్చి మార్చి చూస్తున్నట్టు అనిపించింది. రేఖ తల తిప్పి చూసింది. ఆ యువకుడు ఇబ్బందిగా ముఖం పెట్టి రేఖ ముఖంలోకి చూశాడు. సుందర్రావు సీటు వెనకాల వాలి హాయిగా నిద్రపోతున్నాడు. అటు ఇటు ఊగుతున్నాడు. పైగా సుందర్రావు తల మధ్య మధ్యలో చంద్రానికి టంగుమని మోగుతుంది. పాపం అప్పుడప్పుడు ఆ తల తన తగలకుండా జాగ్రత్త పడుతున్నాడు చంద్రం.
వాళ్ళిద్దరూ ఒకరి తల ఒకరు తాకడం రేఖ చూసి భర్తను చూసింది. భర్త నోరు తెరిచి నిద్రపోతున్నాడు. పైగా పెద్ద గురక కూడా. రేఖ ఆ యువకుడు చూడకుండా చిన్నగా మోచేత్తో భర్తను పొడిచింది. సుందర్రావు ఉలిక్కిపడి లేచి భార్య కేసి చూశాడు. సరిగ్గా కూర్చోండి, బస్సు కదిలిందో లేదో, పట్టపగల నిద్రేమిటి అని చిన్నగా అన్నది. ఆ మాటలు చంద్రానికి వినిపించాయి. చిన్నగా ముసిముసిగా నవ్వుకున్నాడు అతను. వెంటనే సుందర్రావు, ఛ వెధవలవాటు, బస్సులో కూర్చున్నానో లేదో వెంటనే నిద్ర వచ్చి చస్తుంది. ఏంటో బస్సులో కూర్చున్నా కారులో కూర్చున్నా ఈ నిద్ర ముంచుకు రావడం ఏటో అన్నాడు. గొంతు మడతల్లో పట్టిన చెమటని అరచేత్తో తుడుచుకుంటూ రేఖ వినిపించుకోనట్టు కిటికీలో నుంచి బయటికి చూడసాగింది. రేఖ తల్లిదండ్రులకు ఒకే కూతురు. ఆమెకి ఇద్దరు అన్నలు. తండ్రి బడిపంతులు. రేఖ 10వ తరగతి పాస్ అయింది. సుందర్రావు వాళ్ళకి దూర బంధువు. అప్పుడప్పుడు రేఖ అన్నయ్య కోసం వస్తూ ఉండేవాడు. ఆమెకి వివాహం గురించి ప్రత్యేకమైన ఆలోచనలు ఏమీ లేవు. కలలు కనడం కూడా లేదు. తండ్రి సుందర్రావుని చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు. తల ఊపింది. ఎవరో ఒకరిని పెళ్లి చేసుకొని చావాలి కదా, కాబట్టి ఆమెకి పెళ్లి మీద పెద్ద అభిప్రాయాలు కూడా లేవు. సుందర్రావుకి రేఖంటే ప్రాణం. 2-3 సంవత్సరాలు ఆర్థికంగా స్థిరపడటానికి రాత్రింబవళ్ళు కృషి చేశాడు. బస్ సిటీ లిమిట్స్ దాటింది. స్పీడ్ పెంచాడు డ్రైవర్. మళ్ళీ నిద్రలో పడ్డాడు సుందర్రావు. తల చంద్రరావుకి తగలడం మొదలుపెట్టింది. గురక బస్సు శబ్దంలో కలిసిపోయింది. పక్క సీట్ల వాళ్ళకి వినిపించడం లేదు. రేఖ తల తిప్పి చూసింది. చంద్ర ఇబ్బందిగా ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె భర్తను చూసింది. నోరు తెరిచి గురకబెడుతున్న అతని ముఖం మీద, మెడ మీద భయంకరమైన చెమట ఉంది. రేఖ భర్త ఒక ఎలుగుబంటిలాగా కనిపించాడు మొదటిసారిగా. ముందు సీటులో 5 ఏళ్ళు కుర్రవాడు లేచి నిల్చున్నాడు. వెనక్కి తిరిగి మోకాళ్ళ మీద కూర్చొని సీటుపై నుంచి గురకబెడుతున్న సుందర్రావుని సంతోషంగా చూస్తున్నాడు. రేఖ పిల్లవాడి ముఖంలోకి చూసింది. ఒకసారి తన కొడుకుని జూకు తీసుకువెళితే వాడు కూడా కటకటాల వెనుకున్న జంతువులను అచ్చం ఈ కుర్రోడులాగే చూసినట్టు అనిపించింది. రేఖకు ఏదోగా అనిపించింది. బస్సులో ఉన్న వాళ్ళంతా తమకేస చూస్తున్నారన్నట్టు అనిపించింది. సుందర్రావు తల చంద్రానికి తగలడం మొదలుపెట్టింది. చంద్రం త్రుళ్ళుపడ్డం, తన తలను పాముకోవడం, ఎదర సీటు కుర్రవాడు దాన్ని చూసి చప్పట్లు కొట్టడం. అలా ఇది చూస్తున్న రేఖకి బస్సు ఒక్కసారిగా భూమిలో కృంగిపోతే బాగుందును అనే భావన కలిగింది. చంద్రం తలకు తన తల ఢీ ఇచ్చేసరికి తుళ్ళిపడి లేచి సర్దుకుని కూర్చున్నాడు సుందర్రావు. సారీ అండి, సారీ అని చంద్రాన్ని అడిగాడు. చంద్రం ఏమనలేక చిరునవ్వుతో వదిలేశాడు. మీరు ఎలా కూర్చోండి అంటూ రేఖ లేచింది. సుందర్రావు కిటికీ పక్క కూర్చున్నాడు. చంద్రం రేఖ కళ్ళతోనే ధన్యవాదాలు చెప్పుకున్నాడు, బతికించేవే తల్లి అన్నట్టు. అలా సీటు మారుస్తున్నప్పుడు రేఖ వెనక సీట్లో కూర్చున్న వాళ్ళందరినీ పరికించి చూసింది. ఎవరి గొడవలో వాళ్ళు ఉన్నారు. కాస్త రిలీఫ్గా నిట్టూరు పూడ్చింది. బస్సు నార్కెట్ పెళ్ళాగింది. సుందర్రావు అరడజన అరటిపళ్ళు కొన్నాడు. 2 పళ్ళు తుంచి భార్యకి ఇవ్వబోయాడు. వద్దంది రేఖ. తీసుకోండి అని చంద్రానికి ఇవ్వబోయాడు. వద్దండి అంటూనే మొహమాట పడుతూ రేఖ మీదగా చెయ్యి చాచి ఒక పండు మాత్రం అందుకున్నాడు. కాఫీ తాగుతావా అని అడిగాడు వద్దు అని విసిగ్గా అంది రేఖ. చంద్రం పండు తినలేదు. కాళ్ల దగ్గరగా ఉన్న బుట్టలో పెట్టాడు. సుందర్రావు 5 పళ్ళు ఒకదాని తర్వాత ఒకటి మేక తిన్నట్టు తింటే అది చూసిన రేఖకి కొడుపులు దీవినట్టు అయ్యింది. రేఖ కొంచెం కుదుట పడ్డది. తన ఇద్దరి మధ్యన కూర్చున్నది. బస్సు వాళ్ళు తనను సుందర్రావు భార్య అని మాత్రం అనుకోరు, ఆ పక్కనున్న యువకుడి భార్య అని అనుకుంటారు. ఛా, ఏమిటి తను ఎలా ఆలోచిస్తున్నది? మీ పేరేమిటి అని అడిగాడు సుందర్రావు చంద్రాన్ని. నా పేరు చంద్రం అని చెప్పాడు. సుందర్రావు సంచిలోంచి పాని డబ్బా తీశాడు. కట్టిన పాన్లు పద్దాకా ఉన్నాయి. ఒకటి చంద్రానికి అందించాడు. చంద్రం అందుకొని నోటిలో వేసుకున్నాడు. రేఖకు అందించబోయాడు. వద్దు అని మళ్ళీ విసుగ్గా అన్నది. సుందర్రావు పాని వేసుకుని జరదా కూడా వేసుకున్నాడు. మీకు జరదా కావాలా అని చంద్రాన్ని అడిగాడు. వద్దండి, నాకు తమలపాకులు అలవాటు కూడా లేదు. బోరుగా ఉందని ఏదో మీ దగ్గర తీసుకున్నానంతే. మీరు బాగా నిద్రపోయారండి అనేసి చంద్రం అన్నాడు. అవునండి, ఏంటో బస్సు ఎక్కితే చాలు, కారు ఎక్కితే చాలు నిద్ర ముంచుకొని వస్తుంది. దానితోడు భయంకరమైన వెధవ చెమట ఒకటి అని మెడ మీద ముఖం మీద ఉన్న చెమటని తన జేబులో లావుపాటి కర్చీపుని తీసుకొని తుడుచుకొని అది చంద్రానికి చూపించాడు. ఎంత చెమట పట్టిందో చూడండి అంటూ తడిసిన రుమాలు భార్యకేసి చూపించాడు. ఆమె అటుకేసి చూడలేదు. చూపులు కిందకి దించుకుంది. నెలలో 20 రోజులు ప్రయాణంలోనూ ఉంటాను, అందుకే ప్రయాణం చేసేటప్పుడు నిద్ర అలవాటయింది. మీరేం చేస్తారు ఇంతకీ అని సుందర్రావు చంద్రాన్ని అడిగాడు. చంద్రం సుందర్రావుతో అలాగా ఇద్దరి మధ్యన సంభాషణ జరుగుతుంది. రేఖ వాళ్ళిద్దరి మాటలు విన్నట్టు కూర్చుంది. చిన్న చిన్న రోడ్లు కాంట్రాక్ట్ చేస్తానని సుందర్రావు చంద్రానికి చెప్పాడు. ఓహో, బాగా సంపాదించారన్నమాట అని చంద్రం అడిగాడు. ఏదో తమ దయ్యని సుందర్రావు అన్నాడు. ఇది రేఖకు నచ్చలేదు. ఎందుకు ఇంత వెధవ వినయం, మధ్యలో వాడి దయ్యేమిటి అని మనసులో విసుక్కుంది రేఖ. సుందర్రావు కిటికీలోంచి వంగి జర్దారు వేసుకున్న పాను తాలికి ఉమ్ము ఉమ్మాడు. అలా ఉమ్ముతున్నప్పుడు తీగలా సాగి కొద్దిగా అతని గడ్డం మీద నుంచి షట్ట మీద నుంచి అలా కారుతూ పడుతూ ఉంది. కర్చీఫ్తో తుడుచుకున్నాడు. రేఖకు భర్త మీద కోపం వచ్చింది, అసహ్యం వేసింది. అక్కడి నుంచి దూరంగా, అతనికి చాలా దూరంగా పారిపోవాలనిపించింది. ఏమిటి మాట్లాడడం లేదు, తలనొప్పిగా ఉందా, సూర్యాపేటలో కాఫీ తాగుదామా అని ప్రేమగా సుందర్రావు రేఖను అడిగాడు. ఆమె ఉలకలేదు, పలకలేదు. చంద్రం ఆమె భావాలను అర్థం చేసుకున్నట్టు మధ్య మధ్య ఆమె కేసి జాలిగా చూస్తున్నాడు. రేఖ ఇబ్బందిగా కదిలింది. ఇప్పుడు బిజినెస్ పని మీద వెళుతున్నారా అని చంద్రం అడిగాడు సుందర్రావుని. లేదు, అత్తగారింటికి వెళుతున్నాను, మా బాబుగాడు అక్కడే ఉన్నాడు అనేసి చెప్పాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్యన రేఖ ఉంది కదా, తనకు చిర్రెత్తుకొచ్చింది. అసహనంగా లేచి నుంచుంది. ఏమిటి, ఏం కావాలి అని భర్త సుందర్రావు అడిగాడు రేఖను. మీరు ఎలా వచ్చి కూర్చోండి అని చెప్పింది. మీరిద్దరు మాట్లాడుకుంటున్నారు కదా అనేసి అంది. రేఖ మళ్ళీ కిటికీ దగ్గర కూర్చుంది. బయటకు చూస్తూ కూర్చుంది. కిటికీకి బల్లిలా అతికిపోయింది. బస్సు వేగంగా పోతున్నది. సుందర్రావు మళ్ళీ నిద్రలోకి పడ్డాడు. ఈసారి శబ్దం కొత్తగా వినిపించి తల తిప్పి చూసింది. ఒకసారి నోటిలోంచి వచ్చింది. ఇప్పుడు నోరు మూసుకొని ముక్కు కోళ్ళ నుంచి వస్తుంది. నోరు తెరిచినప్పుడు వచ్చిన గురక శబ్దానికి ఈ శబ్దానికి చాలా తేడా ఉంది. ముందు సీట్లో కుర్రోడు మళ్ళీ ఆ శబ్దాన్ని విని మోకాళ్ళ మీద కూర్చొని సుందర్రావుని ఆనందంగా చూడసాగాడు. రేఖ సిగ్గుతో తనలో తను ముడుచుకుపోసాగింది. తన 10 సంవత్సరాలు ఈ భర్తతోనే నా కాపురం చేసింది అని అనిపించింది. రోజు రాత్రులు తన పక్కన పడుకునే గురక పెడుతూనే ఉన్నాడు. కానీ తను ఎప్పుడు ఆ గురకను ప్రత్యేకంగా పట్టించుకోలేదు. భర్త వింతగా చూడలేదు. తన భర్తని ఇంత ఘోరంగా ఉంటాడనే భావం కూడా ఏనాడు ఆమె కలగలేదు. ఆ యువకుడు ఏమనుకుంటున్నాడో, తమ ఇద్దరు దాంపత్యాన్ని గురించి ఆలోచిస్తూ నవ్వుకుంటున్నాడేమో. రేఖ మెడనొప్పి పుట్టిన కిటికీ నుంచి తల తిప్పకుండా కూర్చుంది. సూర్యపేటలో బస్సు సాగింది. అందరూ దిగుతున్నారు. రేఖ దిగి కాఫీ తాగుదామా అని అన్నాడు సుందర్రావు. రేఖకు అతనితో కాఫీ హోటల్కి వెళ్ళాలని లేదు. మీరు తాగండి, నాకు అక్కర్లేదని విసిగ్గా చెప్పింది. అయితే ఇక్కడికి తీసుకువస్తాను, ఇడ్లీ కూడా తెస్తాను అన్నాడు. వద్దని చెప్పాను కదా అని తీవ్రమైన కంఠంతో రేఖ పలికింది. ఒక్క క్షణం రేఖ ముఖంలో చిత్రంగా చూసి కిందకి దిగాడు సుందర్రావు. రేఖ రిలీఫ్గా గాలి పీల్చుకుంది. ముందు సీట్లో కూర్చున్న వాళ్ళని అంతవరకు రేఖ గమనించలేదు. అతను ఏదో అంటున్నాడు. అతను అందంగా ఉన్నాడు. ఆమె ఒక మోస్తారిగా ఉంది. ఎందుకంటే బస్సులో కూడా సతాయిస్తారు అంటూ ఏడుస్తూ ఉంది. నీ ముఖం చూడాలంటే నాకు అసహ్యం, నీ పిల్లల కోసమే నీతో కాపురం చేస్తున్నానని ముందు సీట్లో వాళ్ళు తగాదా పడుతున్నారు. నాకు తలనొప్పిగా ఉంది, దయచేసి ఒక కప్పు కాఫీ, ఒక యాస్ప్రిన్ ఇప్పించండి అని కణతలు నొక్కుకుంటూ అన్నది. అతను నవ్వాడు, క్రూరంగా నవ్వాడు, సంతృప్తిగా నవ్వాడు. రేఖ అతన్ని చూస్తే ఉండిపోయింది. అతను కొడుకుని తీసుకుని బస్సు దిగాడు. ఆమె కళ్ళ తుడుచుకుంది. రేఖకు ఆమె మీద జాలి కలిగింది. తన దగ్గర ఉన్న శారిడెన్ ట్యాబ్లెట్ ఇవ్వాలనుకుంది. తను ఆమెను చూసి జాలిపడిలో స్థితిలో ఉందా? లేదు. ఆమె భర్త అందంగా ఉన్నాడు, అలాంటి వాడంటే తప్పే ఉంది అనేసి ఆమె భర్తను సమర్థించింది రేఖ. దూరం నుంచి ఒక చేత్తో ఇడ్లీ ప్లేటు, మరో చేత్తో కాఫీ గ్లాసు పట్టుకుని వస్తున్న భర్తను చూస్తుంటే రేఖకు బస్సు నుంచి దూకి పారిపోవాలనిపించింది. హే భగవాన్, ఈ అవతారంతో ఇంకెంతకాలం, బుద్ధి వచ్చింది అనేసి తను మరెక్కడికి బయటికి వెళ్ళలేదు. దూరంగా నిల్చొని చంద్రం సిగరెట్ తాగుతూ తననే చూడటం గమనించి రేఖ ముఖం తిప్పుకుంది. వద్దని చెప్పలేదు, ఎందుకు తెచ్చావు అని భర్త మీద కస్సును లేచింది రేఖ. ఇంకా 3 గంటల ప్రయాణం చేయాలి కదా, పొద్దున కూడా టిఫిన్ చేసేవో లేదో అని ప్రేమగా తీసుకో అనేసి ఇడ్లీ ప్లేట్ అందివ్వబోయాడు. నాకు వద్దని చెప్పాను కదా, అవతల పారే అని విసిక్కుంది రేఖ. నా మీద కోపం వచ్చిందా అని ప్రేమగా అడిగాడు సుందర్రావు. ముందు సీట్లో ఉన్న ఆవిడ వెనక్కి తిరిగి చూసి ఇద్దరిని మార్చి మార్చి చూసింది. అక్కర్లేదంటున్నాను కదా, వినిపించడం లేదా అని రేఖ విసిగ్గా ముఖం తిప్పుకుంది. సుందర్రావు బిక్కముఖం వేసి వెనక్కి తిరిగి రెండు చేతులతోటి రెండు పట్టుకొని కాఫీ హోటల్కి నడుస్తూ ఉంటే రేఖకు మాత్రం తన భర్త ఎలుగుబంటిలాగా కనిపించాడు. అప్రయత్నంగా దూరంగా నించుని చంద్రం కేసి చూసింది. అతను వెళుతున్న సుందర్రావుని చూస్తున్నాడు. రేఖ శిరస్సు సిగ్గుతో వాలిపోయింది. అదేమిటమ్మా, ఆయన పాపం ప్రేమగా తినమంటూ ఉంటే అని ముందు సీట్లో ఆవిడ రేఖతో అంది. రేఖ గిర్రను తల తిప్పి చూసింది. ముందు సీట్లో ఉన్న యువతి అంటుంది, అటువంటి భర్త దొరుకుతాడా అందరికీ? కానీ ప్రేమించే భర్త దొరకడం అదృష్టం. ఆ అదృష్టం మీలాంటి కొందరికే లభిస్తుంది అని అంది. రేఖ కళ్ళు పెద్దవి చేసి ఆ యువత ముఖంలోకి చూసింది.
సమాధానం ఎలా చెప్పాలో తెలియలేదు. అంతలో కొడుకుని వెంట పెట్టుకుని ఆమె భర్త వచ్చాడు. కాఫీ ఏది అని భార్య అడిగింది. నీ మొహానికి నేను బస్సు దిగి కాఫీ తేవాలా, ఇంటికి వెళ్ళాక తాగొచ్చులే, ఇంకా 2-3 గంటలే కదా అని అన్నాడు ఆమె భర్త. ఆమె కిక్కురు మనలేదు. పాపం రేఖకు జాలి వేసింది. అతను ఒక కొండ సిలువలా కనిపించాడు రేఖకు. ఇప్పుడు ఆమె కళ్ళకు అతను అందంగా కనిపించడం లేదు. తనైతే ఇలాంటి వాడితో ఒక్కరోజు కూడా కాపురం చేసేది కాదు అని రేఖ అనుకుంది. ఇంత క్రుయాలిటీనా అనేసి మనసులో బాధపడింది. దూరంగా సుందర్రావు వస్తూ కనిపించాడు. అతని ముఖం చిన్నబుచ్చుకొని ఉన్నాడు. భర్తనే చూస్తూ ఉన్నది రేఖ. సుందర్రావు దగ్గరికి వచ్చాడు. ఆయన ముఖం ఎంతో అలసిపోయి ఉన్నది. పాపం రాత్రి బవళ్ళు కష్టపడతాడు. ఎవరి కోసం? భార్య కోసం, బిడ్డ కోసం. ఒక్కనాడు తనను నొప్పించలేదు, నొప్పించేలాగా ప్రవర్తించలేదు. అమృత హృదయుడు, అమాయకుడు. ఇటువంటి మనిషికి నేనెందుకు కష్టం కలిగించాను? మనిషికి కావలసింది హృదయ సౌందర్యం. హృదయ సౌందర్యం లేని బాహ్య సౌందర్యం ఎందుకు? కోసుకొని తినడానిక? బాహ్య సౌందర్యం హృదయ సౌందర్యం లోపించినప్పుడు అది వికృతంగా కనిపిస్తుంది. భర్త దగ్గరగా వచ్చాడు. అతను చూస్తూ ఉంటే రేఖకు జాలేసింది. తన మీద తనకే అసహ్యం వేసింది. చూడండి, ఒక సోడా పిలవండి, అర్ధ రూపాయికి పల్లీలు తీసుకురండి అంది రేఖ సుందర్రావుతో. సుందర్రావు భార్య ముఖంలోకి చూశాడు. ఆమె ముఖం చాలా ప్రశాంతంగా ఉన్నట్టు సుందర్రావు కనిపించింది. బస్సు కదిలింది. రేఖ పల్లీలు తింటూ కూర్చుంది. పక్కన కూర్చున్న చంద్రం కాస్త అస్సలు చూడలేదు. సుందర్రావు పాని తీశాడు. భార్యకి అందించాడు. ఆమె తీసుకుంది. సుందర్రావు చంద్రరావుని కూడా పాను అందించాడు. తీసుకున్నాడు. బస్సు వేగంగా పోతుంది. సుందర్రావు నిద్రలోకి జారిపోయాడు. మళ్ళీ గురక పెడుతున్నాడు. రేఖ అతని ముఖంలోకి చూసింది. ఆ ముఖంలో 10 సంవత్సరాల తాలూకు కఠిన పరిశ్రమ వల్ల కలిగిన అలసట కనిపించింది. అలా నిద్రపోతున్న సుందర్రావు ముఖంలోకి పసివాడు అమాయకత్వం కనిపించింది. రేఖ కళ్ళ ముందే కొడుకు కనిపించాడు. భర్త గురక వినిపించలేదు. రేఖకు ఇప్పుడు ఆ గురక అసహ్యాన్ని కలిగించడం లేదు. ఎవరైనా చూస్తున్నారని సిగ్గు కూడా కలగడం లేదు. నిర్లిప్తంగా బస్సు కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది రేఖ. ఇది మన సౌందర్యం కథ. అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ స్వస్తి.